The cat sat కాకినాడ జిల్లా జగంపేట మండలం రాజపూడి మత్స్య సహకార సంఘం నంబర్ సి టూ వన్ ఎయిట్ నూతన పాలకవర్గ ఎన్నికలు సెప్టెంబర్ ఫిఫ్టీన్ తేదీన ఎన్నికలు జరిగాయి ఎన్నికల్లో బత్తుల వెంకటేశ్వర్లు ప్యానల్ విజయం సాధించారు జగంపేట రావులమ్మ నగర్లోని టీడీపీ కార్యాలయంలో కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జగంపేట నియోజకవర్గం అభివృద్ది కమిటీ చైర్మన్ జ్యోతుల నవీన్ మర్యాద పూర్వకంగా కలిశారు విజయం సాధించిన వారందరినీ జ్యోతుల నవీన్ ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు టీడీపీ సీనియర్ నాయకులు రేఖా బుల్లిరాజు మాట్లాడుతూ బత్తుల గణేష్ కుంచే ఆర్జీవే బత్తుల వెంకటేశ్వర్లు విజయం సాధించారని ఎమ్మెల్యే నవీన్ సహకారంతో రాబోయే ఐదేళ్లు మత్స్య సహకార సంఘాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తామని హామీ ఇచ్చారని ఆదరణ పథకం ద్వారా పరిముట్లు అందజేస్తానని మత్స్యకార సంఘ సభ్యులకు అన్ని విధాల సహకరించి చెరువుల అభివృద్ధి కృషి చేస్తామన్నారు ఎన్నికల్లో రాజపూడి చింతా గంగాధర్ బతుల అప్పలరాజు బత్తుల నూకరాజు బత్తుల చిన్నప్పలరాజు పొలిమాటి తమ్మయ్య ఉల్లం సూర్యరావు బత్తుల గంగయ్య తది తదితరులు విజయం సాధించారు పూడి పెసరమ్యాన్ సొసైటీ ఎలక్షన్కి జ్యోతులు నెహ్రూ గారి ఆశీస్సులతో భక్తులు గణేష్ అలాగే చింత అర్జమ బలకొచ్చినటువంటి అభ్యర్థులు భక్తులు వెంకటేశ్వర గారు అలాగే తొమ్మిది మంది మెంబర్లకు గెలుపొందడం జరిగింది వారందరూ కూడా ఈరోజు మన మిగితమ్మ నాయకులు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జ్యోతులు నవీన్ గారు ఆశీస్సు తీసుకోవడానికి రావడం జరిగింది ఈ సందర్భంగా నవీన్ గారు మన రాజుపూడి పెసరమ్యాన్ సొసైటీకి ఎటువంటి సహకార సహకారం కావాల్సిన మన పీతమ శాసనసభ్యులు జ్యోతులు నెహ్రూ ద్వారా అందరికీ లోన్లు ఇచ్చే విధంగా ఆ సొసైటీ అభివృద్ధి చెందే విధంగా అలాగే చేపల చెరువులు అభివృద్ధి చెందే విధంగా ఆ టెస్మ సొసైటీలో ఉన్న నెంబర్లకి కొత్తగా జాయిన్ అయ్యే నెంబర్లు కూడా ప్రతి ఒక్కరికి కూడా మన శాసనసభ్యులు వారి ద్వారా ప్రభుత్వం చే అందరికి కూడా లోన్లు సహాయం చేయడానికి మన జ్యోతుల నెహ్రూ గారు తెలియజేయడం జరిగింది అలాగే నవీన్ గారు కూడా ఆయన సహాయ సహకారాలు అలాగే రాజు గుడి సొసైటీ అభివృద్ధి చెందడానికి ఎప్పుడూ తన వద్ద కృషి చేస్తానని చెప్పి నెహ్రూ గారు ఈ కమిటీకి హామీ ఇవ్వడం జరిగింది